Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం ఉన్నాము విజయవాడ వన్ టౌన్లో ఉన్న నూకా చిన్న సుబ్బారావు సన్ షాప్లో అండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా చిన్న మిస్ప్రింట్ ఉండే శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వాటిలో వచ్చి మనకి మంగళగిరి కుప్పడం ఉన్నాయి, అలాగే కాటన్ కుప్పడం కలెక్షన్ ఉన్నాయి, కలంకారీ ప్యాటర్న్స్తో వచ్చేవి. అండ్ మనకి కాటన్ శారీస్ ఉన్నాయండి, బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాము. సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగిన వాళ్ళు కంపల్సరీ అయితే విజిట్ చేసేయండి. Address details, Google map link అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. విజిట్ చేయగలిగే వాళ్ళు వీలైనంత త్వరగా అయితే విజిట్ చేయండి. అండ్ మీకు అడ్రస్ కూడా ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నామండి. చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, అలా స్ట్రైట్గా వెళ్ళి మనం లెఫ్ట్కి వెళ్ళామంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి షాపు. ఇంకా ఏమైనా డౌట్ వస్తే ఒకసారి Google map link అనేది చెక్ చేయండి. వీళ్ళ మోర్ కలెక్షన్ కనుక చూడాలి అంటే వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశామండి. మీరు అందులో కనుక జాయిన్ అయ్యారు అంటే ఆన్లైన్ రీసెలర్స్ కూడా డైలీ అప్డేట్స్ ఉంటుందండి. రీసెలర్స్ కూడా మంచి సపోర్ట్ అయితే ఇస్తారు. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. వీడియో లాస్ట్ వరకు చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్ని బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వస్తుంది. శారీస్ చూద్దాం.
నమస్కారం అండి, నూకా చిన్న సుబ్బారావు షాప్ నుంచి మాట్లాడుతున్నాం. విజయవాడ వన్ టౌన్ శివాలయం వీధి వన్ బట్టల షాపులు అండి. స్టీల్ కొట్లు దాటంగానే బట్టల షాపులు వస్తాయండి. అక్కడే నూకా చిన్న సుబ్బారావు షాప్. ఇదిగోండి మా అడ్రస్.
ఓకే, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి.
Summer special cool cool offer అండి. సారీ కోటా శారీస్ ఉన్నాయి, కాటన్ శారీస్ ఉన్నాయి, డోలా శారీస్ ఉన్నాయి, పట్లు, ఇంకా కాటన్ కుప్పడాలు, బ్లౌజులు, టిష్యూ శారీస్, అన్ని రకాల ఆల్ వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే, ఫస్ట్ కలెక్షన్ అండి.
ఫస్ట్ చూడండి, ఫ్యాన్సీ టిష్యూ అండి.
ఓకే,
టిష్యూ అంటే కూర్చొని ఉండదండి, మెత్తగానే ఉంటుంది. ఇది మొత్తం వీవింగ్ అండి.
ఓకే, మజంతా కలర్ అండి.
ఇదిగోండి పళ్ళు ఇది.
ఓకే, బిగ్ బోర్డర్ వస్తుంది and all over sari flower design వస్తుంది.
ఇలా jacquard blouse,
Okay, contrast blouse అండి. Complete.
Sari మొత్తం ఇదేనండి.
Okay, complete all over sari butis weaving వస్తుంది.
దాంట్లో కలర్స్ అండి.
అండ్ నెక్స్ట్ శారీ అండి.
ఇదిగోండి, ఇది పళ్ళు అండి.
Okay,
blouse
self colour blouse అండి. ఫ్రెషా అండి?
ఇవి కొంచెం మిస్టేక్ అండి, వీవింగ్ మిస్టేక్ అలా ఉంటాయి.
ఓకే, చిన్న మిస్టేక్స్.
ఇదిగోండి కలర్స్. అవునండి, శారీ మొత్తం వీవింగ్ అండి. ఎక్కడన్నా వీవింగ్ మిస్టేక్ అలా ఉంటది, పెద్ద పెద్ద హోల్స్ అలా ఏం ఉండదు, వీవింగ్ మిస్టేక్ అంతే, అంతేనండి.
ఓకే, మైనర్ వస్తాయండి, వస్తాయి.
ఇదిగోండి బ్లూ కలర్ శారీ.
ఓకే, 350.
అవునండి, 350 ఏనండి.
Okay,
ఇది పళ్ళు అండి, బ్లౌజ్,
ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
శారీ.
ఓకే, బ్లూ కలర్ వస్తుందండి all over sari. Single sari అయినా కొరియర్ ఉంటుంది.
ఇది 4 కలర్ శారీస్ ఏనండి. గ్రీన్ కి red border.
ఓకే, Red, maroon red వస్తుంది.
అవునండి, Blouse.
Okay, brocaded blouse వస్తుందండి క్రీపర్ ప్యాటర్న్తో.
శారీ. ఇవి 4 కలర్స్ ఏనండి, మీకు ఎన్ని కావాలన్నా ఉంటాయండి.
Okay, single design 4 colour combinations అండి. మీకు ఏ శారీస్ నచ్చినా కూడా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళు కూడా కంపల్సరీ విజిట్ చేసేయండి.
ఇవి కాటన్ శారీస్ అండి.
ఓకే.
సమ్మర్ కదండి. ఇదిగోండి కాటన్ శారీస్, జరీ బార్డర్ అలా వస్తూ ఉంటాయండి ఇవి అన్నీ.
ఓకే, ఇవి ఫ్రెష్ ఏనా అండి?
ఆహా, డ్యామేజ్ అండి ఇవి.
డ్యామేజ్. ఓకే.
అవునండి. ఇవి వనితా కాటన్, కమల్ కాటన్ అలా బ్రాండెడ్ శారీస్ అండి.
ఓకే.
డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ రావచ్చు కంపల్సరీగా. బ్లౌజ్ ఉండదు. ఇదిగోండి డ్యామేజ్ అంటే ఇలా చూడండి ఇక్కడ కనపడుతుంది.
ఓకే.
క్వాలిటీ హెవీ క్వాలిటీ అండి. ఇది ఫ్రెష్ అయితే మీకు 750, 550 నుంచి స్టార్ట్ అవుతుందండి. 1000 దాకా ఉంటాయి ఈ క్వాలిటీ
ఓకే. 550 రూపీస్ నుంచి 1000 రూపీస్ వరకు ఉండే బ్రాండెడ్ శారీస్ అండి.
ఉంటాయి.
డ్యామేజెస్ వచ్చాయి. ఇప్పుడు ప్రైస్ ఎట్లా అండి?
ఓన్లీ 330 అండి.
330.
అవునండి.
సింగిల్ శారీ కొరియర్ ఉంటుందా?
ఉంటుందండి.
ఓకే.
కాకపోతే చెకింగ్ ఉండదండి. ఇలా చూసి తీసుకోవటమే, ఆ డిజైన్ తీసుకోవటమే అంతే.
ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ మీరు సెలెక్ట్ చేసుకోవడం అండి. వీటిలో మల్మల్ ఉంటాయి, రెగ్యులర్ కాటన్ ఉంటాయి, మలై కాటన్ ఉంటాయి, అన్ని వెరైటీస్ ఉంటాయండి.
అన్ని రకాలు ఉంటాయండి. ఇదిగోండి కలర్స్.
కొన్నిటికి బ్లౌజెస్ వస్తాయి, కొన్నిటికి బ్లౌజ్ రాదు.
మీకు ఫ్రెష్ కావాలంటే మా దగ్గర 250 నుంచి ఉంటాయండి. సరోదయ, మీనా, కరిష్మా అన్ని రకాలు ఉంటాయి. కాకపోతే 250 నుంచి ఉంటాయి. సరోదయ, మీనా, కరిష్మా అది 500, 7, 6 అలా ఉంటాయి. మీకు నార్మల్ కాటన్ కావాలంటే 250 నుంచి ఉంటాయి.
ఓకే. ఓకే, 250 రూపీస్ నుంచి కాటన్ శారీస్ కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. మీకు ఎలాంటివి కావాలో దాన్ని బట్టి కొంచెం ప్రైస్ అనేది వేరీ ఉంటుంది. ఈ కలెక్షన్ అయితే 330 రూపీస్, సింగిల్ అయినా కొరియర్ ఉంటుందండి. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది. మోర్ అప్డేట్స్ కనుక మీరు చూడాలి అంటే వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. అందులో కనుక జాయిన్ అయ్యారంటే రీసెలర్స్ కూడా సపోర్ట్ ఇస్తారండి. మీకు డైలీ కూడా స్టాక్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఇవి డోలా శారీస్ అండి.
ఓకే,
ఇదిగోండి ఇవి కలర్స్, డిజైన్స్ సేమ్ డిజైన్ అండి. సేమ్ డిజైన్లో colours.
Dola saris with gap border వస్తుందండి. ఇవి ఫ్రెష్ ఏనండి?
Misprint అండి ఇవి.
Misprint. Okay, only miss ప్రింటా?
అవునండి, డ్యామేజ్ ఏమి ఉండదు, ఓన్లీ మిస్ప్రింట్.
ఓకే.
కాకపోతే మేము డ్యామేజే కాదండి, ఫ్రెష్ కూడా ఉంటాయి మా దగ్గర. ఫ్రెష్ వెరైటీస్ అలా అన్నీ ఉంటాయి. అందరు ఏమనుకుంటున్నారంటే డ్యామేజ్ పెడుతున్నామని ఓన్లీ డ్యామేజ్ అని అడుగుతున్నారు. అలా ఏం కాదండి, డ్యామేజ్ కాదు, ఫ్రెష్ కూడా ఉంటాయి మా దగ్గర. డ్యామేజ్ కూడా ఉంటాయి, ఫ్రెష్ కూడా ఉంటాయి. డ్యామేజ్ ఏంటంటే వీడియోలో పెట్టిన 10 రోజులు, వారం, ఒక నెల అంతకు మించి ఉండవు. ఫ్రెష్ ఎప్పుడు ఉంటాయండి.
సింగిల్ డిజైన్లో ఇవన్నీ కూడా కలర్స్ అండి.
కలర్స్ అండి.
డోలాలో మనకి గ్యాప్ బోర్డర్తో వస్తుంది. అది కూడా big border with floral design వస్తుంది. కలర్స్ కూడా దగ్గర దగ్గర 10 కలర్స్ వరకు వచ్చాయండి.
అవునండి, అన్ని కలర్స్. మళ్ళీ డిజైన్లు కూడా మారొచ్చండి. మేము ఒక బేలు నుంచి ఒక్క సెట్ తీసాం అంతే.
ఓకే, ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి.
చాలా డిజైన్స్ వస్తాయి, చాలా కలర్స్ వస్తాయి.
ఓకే, ఒకటి ఓపెన్ చేద్దామండి.
కాస్ట్ అండి?
ఇది వచ్చి 450 అండి.
450 రూపీస్ అండి. ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా మనకి బాగుండిందండి. ఫుల్లీ ఫాలింగ్ వస్తుంది. Okay, self blouse with హ్యాండ్స్కి border and all over saree floral design అండి. విత్ బోర్డర్ కూడా చూడొచ్చు. మనకి బిగ్ బోర్డర్ వస్తుంది, గ్యాప్ బోర్డర్ వస్తుంది.
జరీ బార్డర్ అండి అది, ప్రింట్ ఏం కాదు.
ఓన్లీ మనకి శారీలో వచ్చిన ఫ్లోరల్ డిజైనే మీకు ప్రింట్ వస్తుందండి. అది కూడా పోయేదేం కాదు. రన్నింగ్ పల్లు. ఓకే.
ఇవి కాటన్ కుప్పడాలు.
Okay, cotton kuppadam with printed design వస్తుంది. మీకు వీవింగ్ బోర్డర్ వస్తుందండి. ఓకే, స్ట్రైప్స్ పల్లు, contrast
self.
Self blouse.
Blouse.
Okay, plain blouse వస్తుందండి. హ్యాండ్స్ కి బోర్డర్.
ఇది.
ఓకే, కాటన్ కుప్పడం శారీస్ అండి. ఫ్రెష్ అండి? మిస్ప్రింట్స్ అట్లా ఏమన్నా వస్తాయా?
ఫ్రెష్ అండి.
ఫ్రెష్, ఓకే.
కాకపోతే సింగిల్ డిజైన్. సేమ్ డిజైన్ లో మళ్ళీ కలర్స్ గానీ అలా ఉండవండి.
Single design, single saree.
ఇవి మళ్ళీ స్క్రీన్ లో చూసినయే కావాలంటే ఉండవండి. ఏదైనా కానీ స్క్రీన్ షాట్. ఇదిగోండి పల్లు. Blouse, sari.
Okay, yellow with pink colour combination అండి. మంచి డార్క్ పింక్ వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ.
వీడియోలో పెట్టిన ఎమ్మటే ఫోన్ పే, గూగుల్ పే చేసేసి అయిపోతా ఉంటాయండి. మీరు వచ్చేదాకా ఉండవు షాప్ లో. ఏదన్నా కానీ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టి ఫోన్ పే కానీ గూగుల్ పే కానీ చేసేస్తే అవి అలా ఉంటాయండి, లేకపోతే ఉండవు. దాంట్లో వేరే ఐటమ్స్ ఉంటాయి, అవి చూపిస్తాం మీకు.
ఇందులో ఇంకా డిజైన్స్ అయితే ఉంటాయండి.
డిజైన్ వేరే మోడల్ అలా ఉంటుంది. స్క్రీన్ లో పట్టుకొని ఇది ఒక్కటే కావాలి అని అంటే కాదు. దీంట్లో చాలా రకాలు, చాలా మోడల్స్ ఉంటాయి.
మీకు ఒక 100 to 120 sarees ఉంటాయి. అందులో ఒక 10 to 20 sarees మాత్రమే చూపిస్తున్నారండి. ఓకే, ఇవి కాస్ట్ అండి?
ఇది కాస్ట్ వచ్చి 500 అండి.
500.
ఇప్పుడు అది పెద్దోళ్ళకి కూడా బాగుంటాయండి. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా ఫ్యాన్సీగా కడుతున్నారు, బాగుంటాయి.
ఓకే, ఇది బోర్డర్ అండి. వీవింగ్ బోర్డర్స్ వచ్చాయండి చక్కగా. డబల్ సైడ్ కూడా contrast weaving border and self blouses వస్తున్నాయి.
చూడండి, అన్ని కలర్స్ ఎలా ఇక్కడ వీడియోలో ఉన్నట్టే ఉంటాయండి కలర్స్. కాకపోతే డిజైన్స్ అలా మారుతా ఉంటాయి. క్వాలిటీ అయితే సేమ్. పల్లు. Blouse.
Blouse and all over saree. And next one అండి.
ఇదిగోండి. పెసర కలర్ కి మెరూన్.
మెరూన్ వచ్చింది. సిల్వర్ అలాగే గోల్డ్ జరీ వీవింగ్ వస్తుంది.
బ్లౌజ్.
అన్నిటికీ సెల్ఫే వచ్చింది కదా బ్లౌజ్?
కాంట్రాస్ట్ ఏదన్నా ఒకటి వచ్చింది. అన్ని సెల్ఫే వస్తాయి.
ఓన్లీ 500 రూపీస్ అండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుంది. అండ్ ఇది కూడా చూడొచ్చు. మంచి సీ బ్లూ కలర్కి orange colour combination border and పల్లు ఇచ్చారు.
శారీ.
ఆల్ ఓవర్ శారీ సన్న డిజైన్ అండి. క్రీపర్ ప్యాటర్న్ ఇస్తుంది. రాణి pink with yellow colour combination అండి, గోల్డెన్ ఎల్లో.
ఇదిగోండి పల్లు.
Blouse, sari.
Okay, and all over sari. Dark colours like చేసే వాళ్ళకి చాలా బాగుంటుందండి ఈ శారీ.
లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్,
మీకు ఈ కాటన్ కుప్పడం ఏ శారీ అయినా సరే 500 రూపీస్ ఓన్లీ అండి.
శారీ. అవునండి.
నెక్స్ట్ వన్ గ్రీన్ అండి, with orange colour combination and all over sari కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
పళ్ళు, బ్లౌజ్, శారీ.
ఓకే
ఇంకే బ్లౌజ్ డిజైన్.
ఓకే,
ఇదిగోండి,
సేమ్ ఇందులోనే కలర్ వచ్చిందండి. Okay okay, sari all over sari.
ఇది బ్లౌజ్ అండి, ఇది sari. ఇదిగోండి లైట్ కలర్స్ కూడా వస్తాయి,
Sari light and border వచ్చి డార్క్ కలర్ వస్తుందండి.
డార్క్ కూడా. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్,
ఓకే, బోర్డర్ కూడా కడీ బోర్డర్ అండి.
శారీ.
All over sari lavender flowers ఇచ్చేస్తారు with rani pink border.
ఇదిగోండి గ్రీన్ కలర్, పింక్ శారీకి గ్రీన్ కలర్ బార్డర్.
ఓకే
పళ్ళు దీనికి వచ్చింది చూడండి, ఇలా
ఓకే, సెల్ఫ్లో బుటీ బ్లౌజ్.
బూటీ వచ్చింది. ఇది బ్లౌజ్, శారీ అండి.
Okay, all over sari.
అంతే. అన్నిటికీ బ్లౌజ్ మాత్రం కంపల్సరీ ఉంటాయండి.
More updates
ఏంటంటే సెల్ఫ్ వచ్చేస్తున్నాయి, కాంట్రాస్ట్ అలా రావు. ఇదిగోండి పళ్ళు, blouse, sari.
okay okay, More updates కనుక చూడాలి అంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. అండ్ ఇవి వచ్చేటప్పటికి 500 రూపీస్ సింగిల్ అయినా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
దాంట్లో కలర్స్ అండి.
టస్సర్ శారీస్ అండి, అందులో కలర్స్ సింగిల్ సింగిల్ డిజైన్స్ అండి.
అవునండి,
ఓకే, ఫ్రెష్ అండి. మిస్ప్రింట్స్ డ్యామేజెస్ ఏమైనా వస్తాయి?
ఇవి మిస్ప్రింట్ శారీస్ అండి.
Misprints. Okay
అవునండి, ఫ్రెష్ కాదు, మిస్ప్రింట్స్. డ్యామేజ్, మిస్ప్రింట్ అంటే డ్యామేజ్ ఏమి ఉండదండి, ఓన్లీ మిస్ప్రింట్.
ఓకే, ఒక్కసారి ఓపెన్ చేద్దామండి. టస్సర్ శారీస్ అండి, ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు. ఓ, టస్సర్లో ప్రింట్తో పాటు వీవింగ్ కూడా వచ్చింది ఆల్ ఓవర్ శారీ.
ఇది బ్లౌజ్ అండి. ఇదిగోండి బ్లౌజ్ లో కనపడుతుంది చూడండి మిస్ప్రింట్, ఇలా మిస్ప్రింట్ అంతే.
వైట్ కొంచెం.
ఇది పళ్ళు అండి.
శారీ కలర్ కూడా చాలా బాగుందండి. అండ్ పళ్ళు కూడా మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. శారీ మొత్తం క్రీపర్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది.
ఇదిగోండి శారీ. శారీ మొత్తం కూడా వీవింగేనండి. ఇది ప్రింట్ తో పాటు వీవింగ్ కూడా ఉంది.
అవును, వీవింగ్ కూడా వచ్చింది. బోర్డర్ కూడా బాగుంది. శారీ కూడా మీకు లైట్ వెయిట్లోనే ఉందండి. Beautiful colour combination. And this is the blouse, contrast matching blouse వస్తుంది.
blouse అండి. ఇదే మిస్ప్రింట్ బ్లౌజ్ లో వచ్చింది కొంచెం మిస్ప్రింట్.
బాగుంది.
అలా కలర్స్ ఇదిగోండి, ఇంకా కలర్స్ డిజైన్స్.
సింగిల్ సింగిల్ డిజైన్స్ వస్తాయండి వీటిలో.
అవునండి, సేమ్ డిజైన్లు ఉండవు, సింగిల్ డిజైన్.
ఓకే, ఫస్ట్ చూసిన వాళ్ళు ఫస్ట్ బుక్ చేసుకున్న వాళ్ళకి వస్తుందండి. మీకు ఇంకా చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
ఇంకా చాలా కలర్స్, చాలా డిజైన్స్ ఉంటాయండి శారీస్. సేమ్ క్వాలిటీ, సేమ్ మొత్తం.
సేమ్ క్వాలిటీ ఉంటుంది, డిజైన్ వేరియేషన్స్ ఉంటుంది.
చూడండి ఎంత బాగుందో Floral design.
Almost అన్ని ఫ్లోరల్స్ వచ్చినాయి కదా.
ఫ్లోరల్స్ చూడండి, కలర్స్, డిజైన్స్ సూపర్ ఉన్నాయండి.
చాలా చాలా బాగున్నాయి.
Royal blue.
Cost అండి?
ఇది కాస్ట్ వచ్చి 550 అండి.
550.
అవునండి.
ఓకే.
ఫ్రెష్ అయితే 1200, 1000 దాకా ఉంటాయండి. ఇది మిస్ప్రింట్ కాబట్టి మీకు 550 అండి.
బాగున్నాయి. ఓన్లీ 550 రూపీస్ అండి. మీకు డిజైన్స్, కలర్స్ సూపర్ డూపర్ ఉన్నాయి.
ఇదిగోండి, ఇంకొక శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి.
ఓకే.
పీచ్ కలర్ కి నెమలి పింఛం బార్డరు.
ఓకే, బార్డర్ కూడా మనకి మీడియం బార్డర్, చాలా బాగా థిక్గా ఉంది. పళ్ళు, ఆల్ ఓవర్ శారీ.
ఇదిగోండి పళ్ళు.
ఓకే.
ఇదిగోండి, ఇక్కడ కనపడుతుంది చూడండి మిస్ప్రింట్.
ఓకే, అలా ఎక్కడైనా మీకు అలా లైన్ ఎక్కడైనా చిన్న స్పాట్స్ అలా వస్తాయండి.
అది ఎక్కడన్నా ఒక్క చోటే హోలు, పెద్ద పెద్ద డ్యామేజ్ ఏముండదండి, మిస్ప్రింట్ అంతే.
ఓకే, బ్లౌజెస్ కూడా చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజెస్ వచ్చాయండి.
బుటీ ఇస్తాడు బ్లౌజ్ కూడా చూడండి, వీవింగ్ బుటీయే ఇది కూడా.
ఇది బ్లౌజ్ పార్ట్. ఓకే, బాగుంది.
ఇంకా చాలా కలర్స్, చాలా డిజైన్స్ ఉన్నాయండి. వీడియో సరిపోదని కొంచెం వరకే పెట్టాం.
ఓకే, మీరు షాప్కి విజిట్ చేయండి, ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి. బెటర్ అండి, మీకు వీడియో పెట్టిన 1 or 2 డేస్లో విజిట్ చేస్తే మీకు ఎక్కువ కలెక్షన్ అయితే ఉంటుంది.
ఇవి కోటా శారీస్ అండి, Kanchi border Kota saris.
Okay, Kota saris with Kanchi border అండి.
ఇదిగోండి కలర్స్, సింగిల్ సింగిల్ అండి.
డిఫరెంట్ డిజైన్స్ ఏనా అండి? Okay, single single designs and colours అండి. బిగ్ బోర్డర్స్ వచ్చాయి అన్నీ కూడా. ఫ్రెషేనా అండి?
ఫ్రెష్ అండి, కాకపోతే సేమ్ డిజైన్ లో కలర్స్ అలా ఉండవు, సింగిల్ డిజైన్ ఇవి.
ఓకే ఓకే, క్యాటలాగ్స్ లాగా సింగిల్ సింగిల్ ఉంటాయండి.
అవునండి.
ఒకటి ఓపెన్ చేద్దాం.
ఇదిగోండి,
బోర్డర్స్ చూడండి ఎంత పెద్ద బోర్డర్స్ వచ్చాయో, చాలా బాగున్నాయి. Kota saris with Kanchi border అండి. బిగ్ బోర్డర్ వస్తుంది.
ఇదిగోండి పళ్ళు. ఇది
ఓకే, శారీ డిజైన్ కూడా చూడొచ్చు.
శారీ కూడా జకార్డ్ బ్లౌజ్ వచ్చిందండి.
ఓకే, చాలా చాలా బాగుండింది.
శారీ మొత్తం ఇదండి.
మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి, బ్యూటిఫుల్ ఉంది.
ఇదిగోండి కలర్స్ ఇంకా
ఓపెన్ చేస్తే ప్రతి శారీ కూడా ఇలానే హెవీ లుక్ ఉంటుందండి.
అన్ని ఇలాగే ఉంటాయండి. ఇవి ఫ్రెష్ అండి, డ్యామేజీ కాదు.
కాస్ట్ అండి
899 అండి.
899 రూపీస్.
అవునండి. ఇదిగోండి కలర్స్, డిజైన్స్ అన్ని రకాలు ఉన్నాయి.
డిజైన్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. మీరు డిజైన్స్ చూడొచ్చు.
ఇవి కూడా అవేనండి. షోలో వేసినవి కూడా ప్యూర్ కోటా శారీస్ కి కంచి బార్డర్ అండి.
ఓకే, చూడండి, మీకు షోలో అర్థమవుతుంది బోర్డర్ ఎంత పెద్దగా ఉంది ఏంటి అనేది. పిచ్వాయి ప్రింట్స్ వచ్చాయి, కలంకారీ వచ్చాయి, లోటస్ డిజైన్స్, ఓన్లీ ఫ్లోరల్స్ వచ్చాయి.
ఇదిగోండి ఇంకో శారీ ఓపెన్ చేస్తున్నాను.
అన్ని యూనిక్ కలర్స్ ఉన్నాయండి. Bottle green, okay, and all over sari అండి.
పళ్ళు అండి.
ఇది బ్లౌజ్ అండి.
Okay, self contrast border. Okay, sari మొత్తం కూడా కలంకారీ డిజైన్ వచ్చేస్తుంది.
ఇదిగోండి కలర్స్ ఇంకా.
Light colours and dark colours, మీకు ఏది కావాలన్నా ఉందండి. బోర్డర్ వచ్చి డార్క్ కలర్ వస్తుంది.
బాగా వెయిట్ లెస్ అండి. బరువు ఏమి ఉండదు. చక్కగా చూడండి, అన్ని డిజైన్లు, కలర్స్ బాగున్నాయి.
ఓకే, కోటా సారీస్ అండి విత్ బిగ్ బోర్డర్. ఈ సమ్మర్లో అయితే మీరు పార్టీ వేర్గా యూస్ చేసుకున్నా కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది అండ్ మంచి లుక్ అయితే వచ్చేస్తుందండి. Only ₹899, shipping charge అడిషనల్గా ఉంటుంది. మోర్ అప్డేట్స్ కనుక చూడాలి అంటే వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. ఆన్లైన్ రీసెలర్స్ కూడా మంచి సపోర్ట్ ఇస్తారండి. డైలీ కూడా మీకు స్టాక్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి.
ఇవి కాటన్ శారీస్ అండి.
ఓకే.
లంగావోణి స్టైల్, పాట్లీ పళ్ళు అంటారు. ఇదిగోండి, సేమ్ ఫోటోలో ఎలా ఉందో అలా వస్తుందండి శారీ.
మొత్తం హాఫ్ సారీ స్టైల్ అండి?
అవునండి.
ఓకే.
చీర జాకెట్. ఇవి ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ రాదని ఓపెన్ చేయట్లేదండి. అందుకనే క్యాట్లాగ్ ఫోటో చూపిస్తున్నాం.
ఫ్రెష్ అండి?
ఫ్రెష్ అండి.
ఓకే, సింగిల్ సింగిల్ డిజైన్స్ అండి. డిజైన్స్ కూడా శారీ విత్ బ్లౌజ్.
కూడా 30 డిజైన్లు ఉంటాయండి. 15 డిజైన్లు ఉంటాయి. డబల్ కలర్స్.
ఓకే.
ఈ డిజైన్ లో ఇంకొక కలర్ ఇది.
Okay, single design two colours అండి.
అవునండి.
అట్లా వస్తుంది. 15 డిజైన్స్, 30 కలర్స్, 30 వస్తాయి మీకు.
ఇదిగోండి.
ఓకే.
ఇలా.
కాస్ట్ అండి?
ఇవి కాస్ట్ వచ్చి 1000 కి 3 శారీస్ అండి.
ఓకే.
సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాం.
సింగిల్ అయితే కాస్ట్ అండి?
సింగిల్ అయితే 350 అండి.
ఓకే.
3 శారీ అయితే 1000.
3 సారీస్ తీసుకుంటే 1000 అండి. సింగిల్ అయితే 350. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఛార్జ్ అయితే అడిషనల్గా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి బ్లౌజ్ పీసులు అండి. స్వీక్విన్.
సీక్వెన్స్ వర్క్తో వచ్చే బ్లౌజ్ పీసెస్ అండి.
బ్యాక్ వచ్చి 25 ఉంటాయండి. ఇదిగోండి.
ఓకే, మీటరా అండి? 80 సెంటీమీటర్స్.
80 సెంటీమీటర్ అండి. పెద్ద పన్నా.
ఓకే.
శారీ పన్నా కంటే పెద్దది ఉంటుంది. ఎంత లావటోళ్ళకైనా సరిపోయింది.
80 సెంటీమీటర్స్ అండి.
అవునండి.
అండ్ మీరు డిజైన్స్ చూడొచ్చు, చాలా డిజైన్స్ ఉన్నాయి. కలర్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
ఇవి బ్యాగ్ టు బ్యాగ్ అన్నామండి. 15 బ్లౌజ్ పీసులైనా ఇస్తాం.
ఓకే.
సింగిల్ అయితే లేదండి. సింగిల్ అయితే వేరే రేటు.
మినిమం అయితే మీరు 15 తీసుకోవాలండి.
అవునండి.
కాస్ట్ అండి?
99 అండి.
₹99 ఈచ్ పీస్ అండి. మినిమం 15 పీసెస్ తీసుకోవాలి. బ్యాగ్ కావాలి అంటే 25 పీసెస్ వస్తాయి.
వస్తాయండి. అవును. ఇలా చూడండి.
ఒకటి ఓపెన్ చేద్దామా? సీక్వెన్స్ వర్క్ అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి.
అవునండి, సేమ్ డిజైన్ మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ఓకే, ఇలా వస్తుంది.
శారీ పన్నా కంటే పెద్దది.
ఓకే ఓకే, బాగుంది.
ఇవి మంగళగిరి శారీస్ అండి.
ఓకే.
ఈ మొత్తం వర్క్ అండి.
ఓకే.
ఇదిగోండి, దాంట్లో కలర్స్.
మంగళగిరి పట్టు పైన వర్క్ వస్తుందండి మీకు బోర్డర్లో.
Mangalagiri sarees with check pattern చాలా చాలా ట్రెండ్లో ఉన్నాయండి ఈ శారీస్ అయితే.
ఇదిగోండి, లేటెస్ట్ అండి ఇది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, సాఫ్ట్ వస్తుంది.
ఇది ఒక శారీ ఓపెన్ చేస్తా చూడండి.
ఓకే, ఫ్రెషే కదండి?
ఫ్రెష్ అండి.
ఓకే, మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం వీవింగ్.
ఇదిగోండి పళ్ళు,
ఓకే,
ఇది బ్లౌజ్ అండి.
సెల్ఫ్ బ్లౌజ్ అండి.
శారీ
ఓకే, గ్యాప్ బోర్డర్ వచ్చి బోర్డర్ లోపల మనకి చూసారు కదా, మీకు బర్డ్ డిజైన్ ఇచ్చేస్తారు. అండ్ మొత్తం కూడా వర్క్ వస్తుందండి. శారీలో చెక్స్ వచ్చి వీవింగ్లో వస్తాయి. ప్రైస్ అండి?
1350 అండి.
1350 రూపీస్. మీ కలర్స్ కూడా ఇంకొకసారి చూసుకోవచ్చండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇంకా కలర్స్ ఉన్నాయండి, వీడియోకి సరిపోదని కొంచెం కలర్స్ తెచ్చాను.
ఓకే
ఇదిగోండి, ఇది కాంచీపురం పట్టు, ధర్మవరం పట్టు కలర్స్ అండి.
ఓకే,
ఇదిగోండి, ఇదొక కలర్,
బిగ్ బోర్డర్స్ అండి. కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి.
పెన్ కలంకార్ డిజైన్ అండి. పట్టులో pen Kalamkari design.
Florals and pen Kalamkari designs వచ్చాయి. అండ్ బోర్డర్స్ కూడా మీరు చూసినట్లయితే మనకి చాలా పెద్ద బోర్డర్స్ అండి. 18 ఇంచెస్ వరకు ఉంటాయి బోర్డర్స్ వచ్చి. ఇది కూడా చాలా బాగుంది కలంకారీ డిజైన్.
ఇదిగోండి, ఒక శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి.
ఇవి ఫ్రెష్ అండి, డ్యామేజెస్ అట్లేదు?
డ్యామేజ్ ఏం కాదండి, ఇది single design fresh.
Okay
Same design లో కలర్ రావటం అలా ఉండవు. ఇదిగోండి పళ్ళు,
okay okay, single single pieces.
Blouse,
Blouse అండి.
శారీ.
ఓ సారీ సూపర్ ఉంది.
ఇది సూరత్ శారీస్ అనుకుంటున్నారండి, కానీ సూరత్ శారీ కాదండి, ఇది ధర్మవరం పట్టు అండి.
ఓకే, బోర్డర్ కూడా వెరైటీగా ఉందండి.
పట్టులో కలంకార్ డిజైన్, అలా పెన్ కలంకార్ డిజైన్ లాగా వస్తాయి.
అండ్ ఇది ఇంకొక సారీ కలంకారీ స్టైల్. ఇంకొకటి అయితే ఓపెన్ చేద్దాం.
ఇదిగోండి, ఇంకొక శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి.
కాస్ట్ అండి?
1500 అండి.
1500 రూపీస్.
ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ కూడా జరీ బార్డర్,
ఓకే, బిగ్ బోర్డర్ వచ్చేస్తుంది. Big border and small border రెండు ఉంటాయండి.
పళ్ళు, శారీ మొత్తం ఇది Kalamkari design.
All over sari Kalamkari pattern. Saris చూడండి ఎంత హెవీ లుక్ ఉన్నాయో, మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. Only 1500 rupees, shipping charge additional అండి. వీటిలో ఇంకా డిజైన్స్ ఉంటాయండి?
ఉంటాయండి, ఇంకా డిజైన్స్ కలర్స్ వేరే ఉంటాయి.
ఓకే, మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి, ఆ డిజైన్స్ అన్ని చూసి మీరు తీసుకోవచ్చు.
ఈ డిజైన్స్ ఇవన్నీ 15,000 అలా ఉంటాయండి, కలంకార్ డిజైన్ అలా. మేము ఓన్లీ కావాలని 1500లో చేయించాం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇదిగోండి మంగళగిరి కుప్పడం పట్లు,
మంగళగిరి కుప్పడం పట్టు అండి. అండ్ మనకి సారీ మొత్తం చెక్ ప్యాటర్న్ వస్తుంది.
కలర్స్
అండ్ బోర్డర్ కూడా మ్యాంగో బోర్డర్ డిజైన్తో వచ్చింది. సిల్వర్ బోర్డర్ అండి. సారీ మొత్తం సిల్వర్ వీవింగ్.
సిల్వరు గోల్డ్ అన్ని రకాలు ఉంటాయండి.
ఓకే, పోచంపల్లి బోర్డర్స్ ఉన్నాయి.
ఇదిగోండి
బుటీ ప్యాటర్న్, చెక్ ప్యాటర్న్ ఉంది. ఇవి ఫ్రెష్ అండి, మిస్ప్రింట్స్, డ్యామేజెస్ అండి?
వీవింగ్ మిస్టేక్ అండి.
Weaving mistake.
అవునండి. ఇదిగోండి టిష్యూ కూడా వస్తాయి దాంట్లో.
ఓకే, చూడండి ఎంత పెద్ద బోర్డర్. బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్, హ్యాండ్స్ కూడా బిగ్ బోర్డర్ వస్తుంది. And all over sari.
ఇదిగోండి
అండ్ నెక్స్ట్ వన్ అండి,
pink colour sari,
okay, pink colour sari, కనకాంబరం షేడ్ వస్తుందండి. Violet border, black, black with red అండి, మెరూన్ రెడ్, బ్యూటిఫుల్ కలర్.
black sari.
ఇవి కాస్ట్ అండి
ఇది కాస్ట్ వచ్చి 1800 అండి, 1800.
1800.
ఇదిగోండి
ఎవర్ గ్రీన్ కలర్ అండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మామూలుగా అయితే ఈ ప్రైస్ ఎంత ఉంటాయండి?
3-5 థౌసండ్ దాకా, 4000 దాకా ఉంటాయండి.
ఓకే
ఇవి వీవింగ్ మిస్టేక్ కాబట్టి మీకు 1800 only.
okay
Weaving mistake ఏనండి, పెద్ద పెద్ద హోలు అలా ఏ ఉండదు. కొంచెం వీవింగ్ మిస్టేక్ ఎక్కడన్నా ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి.
ఇదిగోండి రెడ్కి బ్లూ Colour border
ఇది కూడా చూడండి ఎంత బాగుందో. okay, పళ్ళు అండ్ బ్లౌజెస్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తాయండి.
కాంట్రాస్ట్ వస్తాయండి.
మీకు బోర్డర్ కలర్స్ కాంట్రాస్ట్ మ్యాచింగ్సే ఉంటాయి. గ్రీన్ విత్ రాణి పింక్.
ఇదిగోండి
ఇది టిష్యూ వస్తుందండి, mango and dollar buti design.
అవునండి, Tissue ఉన్నాయి, ప్లేన్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి దీంట్లో.
Okay, and next one parrot green with beautiful red అండి, మిర్చి రెడ్ కలర్.
parrot green,
ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీకు శాంపిల్గా ఒక 20 శారీస్ చూపిస్తున్నాం.
చాలా డిజైన్స్, చాలా కలర్స్. ఇదిగోండి
ఓకే,
పీచ్ కలర్.
బోర్డర్ చూడండి, బ్లూ కలర్లో బిగ్ బోర్డర్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వన్ అండి, రాణి పింక్.
ఇదిగోండి
అండ్ ఇది కూడా మనకి పోచంపల్లి బోర్డర్ వచ్చిందండి. సింగిల్ శారీ అయినా మీరు తీసుకోవచ్చండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఇదిగోండి ఈ కలర్ చూడండి, Blue colour.
Okay, direct షాప్కి విజిట్ చేయగలిగినా కూడా డెఫినెట్గా విజిట్ చేయండి. విజిట్ చేసేటప్పుడు స్క్రీన్ షాట్ మస్ట్ అండ్ చూడండి.
ఇదిగోండి ఇది కూడా టిష్యూ శారీ అండి.
ఓకే, ఇది కూడా బిగ్ బోర్డర్ అండి. బోర్డర్లో మీనాకారి వీవింగ్ ఇస్తారు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూద్దాం. ఇది కూడా డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుందండి,
ఇదిగోండి purple colour.
With pink shade. ఇలా వస్తుందండి మనకి శారీ మొత్తం డాలర్ బూటీ వచ్చేస్తుంది.
ఇదిగోండి
ఓకే, పీచ్ కలర్ అండి, కనకాంబరం షేడ్ లాగా ఉంటుంది with royal blue colour combination, gap border వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చి చెక్ ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందండి.
స్కై బ్లూ కలర్ అండి.
Blue with pink colour combination, tissue అండి. ఇది కూడా 1800 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి.
ఇదిగోండి
గ్రీన్, ప్యారెట్ గ్రీన్. షాప్కి విజిట్ చేసిన శారీ ఓపెన్ అయితే ఉండదు. నెక్స్ట్ వన్ అండి, చెక్ ప్యాటర్న్లో వస్తుంది. ఈ బ్యూటిఫుల్ శారీ చూడొచ్చు, చాలా బాగుంది. ఇది కూడా all over sari checks, border వచ్చి మనకి డిఫరెంట్గా ఉంటుందండి. బోర్డర్ చాలా బాగుంది.
ఇది నెమలి పింఛం కలర్ అండి.
ఇదిగోండి.
Okay, with maroon colour combination border కూడా డిఫరెంట్గా ఇచ్చారండి. ఇంకా వీటిలో చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. ఇవి జస్ట్ శాంపిల్స్ మాత్రమే. మీకు విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
ఇదిగోండి.
ఆరెంజ్ విత్ గ్రీన్. ఇదైతే కడీ బోర్డర్ వచ్చేసింది, కంచి బోర్డర్ వచ్చిందండి, బిగ్ బోర్డర్. ఇది కూడా సేమ్ ప్రైస్లోనేనా అండి?
అన్ని సేమ్ ప్రైస్ మేడం.
ఓకే.
ఇంకా చాలా మోడల్ ప్లెయిన్ కూడా వస్తాయండి. కొంతమంది గడి చెక్స్ ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ప్లెయిన్ కూడా ఉన్నాయి.
ఓకే, వీటిలో మీకు ప్యూర్ కావాలి అన్నా ఉంటుందండి. ఇలా వీవింగ్ మిస్టేక్ ఏమీ లేకుండా ఫ్రెష్వి కావాలి అన్నా ఉంటాయి.
ఫ్రెష్ కావాలన్నా ఉంటాయి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇదిగోండి, ప్యూర్ డోలా విస్కో శారీస్ అండి.
ఓకే, ప్యూర్ డోలా అండి, విస్కోస్ జరీ వీవింగ్ వస్తుంది.
ఇదిగోండి colours designs.
Okay, pure డోలా ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చాలా స్మూత్ ఉందండి. బోర్డర్ వచ్చి వీవింగ్ వస్తుంది, విస్కోస్ జరీ వీవింగ్. అండ్ శారీ మొత్తం digital print design, single single designs అండి.
అవునండి, సేమ్ డిజైన్ లో కలర్స్ అలా ఉండవు.
ఓకే
ఏదైనా సింగిల్ శారీస్. ఇంకా బోల్డ్ డిజైన్లు బోల్డ్ కలర్స్ అలా ఉన్నాయండి.
ఓకే, ఒకసారి ఓపెన్ చేద్దామండి.
ఇదిగోండి,
ఫ్రెష్ అండి, మిస్ప్రింట్స్ అట్లా ఏమన్నా వస్తాయా?
మిస్ప్రింట్ కాదండి, ఫ్రెష్ సింగిల్ శారీస్ అంతే.
ఫ్రెష్ వస్తుంది. ఓకే, చూడండి ఎంత బాగుండిందో శారీ.
ఇదిగోండి,
వావ్.
ఇది పళ్ళు అండి,
ఓకే, అండ్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్,
శారీ డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా చాలా బాగుంది.
శారీ మొత్తం ఇదేనండి.
మీకు కంప్లీట్ వీవింగ్ డబుల్ షేడెడ్లో వస్తుంది. శారీలో బుటీస్ చూసారు కదా, వీవింగ్ బుటీస్ వస్తాయి.
ఇదిగోండి, ఇది ఒక కలర్.
ఓకే,
ఇదిగోండి,
ఇంకొకసారి ఓపెన్ చేద్దామండి. ఓపెన్ చేస్తే ప్రతిదీ కూడా ఇంతే బాగుంటుందండి. మీకు ఓపెన్ అన్నీ చేయట్లేదు.
ఇదిగోండి పళ్ళు, ఇది షార్ట్ పళ్ళు అండి.
ఓకే
ఇది బ్లౌజ్,
ఓకే,
శారీ మొత్తం. ఇదిగోండి బ్లౌజ్ కి హ్యాండ్స్ కి ఇలా బార్డర్ కూడా వస్తుంది.
బోర్డర్ వస్తుంది. ఓకే, శారీస్ చాలా బాగున్నాయి.
శారీ మొత్తం ఇదండి.
ప్యూర్ డోలా వస్తుందండి. కాస్ట్ అండి
ఇది కాస్ట్ 2000 అండి.
2000 వస్తుంది.
అవునండి,
సింగిల్ శారీ అయినా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. వీడియోలో ఎనీ శారీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఇది కూడా వీవింగ్ ఏనండి. ఇలా చూడండి.
పీకాక్ బూటీస్ వీవింగ్లో వచ్చాయి. అలాగే పిచ్వాయి ప్రింట్ వస్తుందండి. కలంకారీ డిజైన్ మొత్తం ప్రింట్ వస్తుంది. బోర్డర్, పళ్ళు అన్నీ కూడా వీవింగ్ కాంబినేషన్లోనే వస్తాయండి. మోర్ కలెక్షన్ కనుక చూడాలి అంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.